గుంటూరు జిల్లా తాడేపల్లిలోని Brahmanandhapuram లో Nara Lokesh పర్యటించారు. తన పనితీరు బాగుంది కాబట్టి చంద్రబాబు సీటు కేటాయించారని తెలిపారు. మంగళగిరిలో వార్ వన్ సైడ్ అన్న లోకేష్ దీన్ని ప్రజలు ఎప్పుడూ డిసైడ్ చేశారని పేర్కొన్నారు. రాష్ట్రంలో వైసీపీ పని అయిపోయిందన్నారు. అటువంటి వైసీపీ గురించి మాట్లాడడం అనవసరమని విమర్శించారు. తాను ప్రజలకు చేసిన దాంట్లో పది శాతం అయినా మంగళగిరిలో ఈ ప్రభుత్వం పనిచేసిందని ప్రశ్నించారు. ఎవరు లోకలో నాన్ లోకలో కొద్ది రోజుల్లో ప్రజలు నిర్ణయిస్తారని తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగు స్థానాలు ప్లస్ అఫ్ కోర్స్ జనసేన అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఇద్దరు కలిపి తొంభై తొమ్మిది స్థానాలు అభ్యర్థులు ప్రకటించడం జరిగింది. We are ready, మేము ముందరికి వెళ్తాం.
sir sir మీ సార్ మీ మీద పదే పదే వైసీపీ వాళ్ళు నాన్ లోకల్ నాన్ లోకల్ లోకేష్ గెలిస్తే ఆరు నెలల తర్వాత గెలవాల్సి వస్తే ఇక్కడ సామాన్యులు గారికి అందుబాటులో ఉండి ప్రచారం చేస్తున్నారు. దీని మీ స్పందన ఏంటి సార్?
నాలుగు సంవత్సరాలు పది నెలలు ప్రజలకు అందుబాటులో ఉంది ఎవరు? నేను. ప్రజలు సేవ చేసింది ఎవరు? నేను. అధికారంలోకి వచ్చింది ఎవరు? వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు? అసలు మంగళగిరి వాళ్ళకి చేసింది ఏంటి? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ ప్రభుత్వాన్ని. నేను చేసిన దాంట్లో కనీసం పది శాతం వాళ్ళు చేశారు ప్రజల సేవ? అప్పుడు మాట్లాడే హక్కు వస్తుంది. రెండోది, నేను నివసిస్తుంది ఇక్కడ, నా ఓటు ఉంది ఇక్కడ, వాళ్ళు నా గురించి మాట్లాడే అర్హత ఎక్కడ వచ్చిందని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎమ్మెల్యే గారు ఇల్లు ఎక్కడుందో మీకు తెలుసండి? మీడియా మిత్రులు మీకు తెలుసా? అదే మన ఇల్లు ఎక్కడుందో తెలుసు కదా. మళ్ళీ thank you.
అంటే సార్, ఊపు ఎలా ఉండబోతుంది? ఊపు ఎలా ఉండబోతుంది ఏం చెప్తారు?
అరే వారు వన్ సైడెడ్, ఇంకా డౌట్ ఉందా మీకు? అరే ఎక్కడుందా స్వామి నువ్వు? వారు వన్ సైడెడ్, ప్రతిపక్ష హోదా కూడా రాదు ఈ ప్రభుత్వానికి. ఎందుకు మీరు కంగారు పడుతున్నారు?
సార్
చెప్పాలి, అందరూ ఫోకస్ పెడతారు, ఏం చేస్తారు ఇంకా దానికన్నా?
కాదు సార్, భారీ
నన్ను నన్ను ఓడించేదానికి అందరూ ప్రయత్నిస్తున్నారు. It's okay, ఏం చేయనియండి.
భారీ ఎత్తున ఖర్చు పెట్టి నియోజకవర్గంలో గెలుద్దాం అనేది ఏమంటారు సార్?
ఇప్పుడు భారీ ఖర్చు పెట్టి నన్ను ఓడించే బదులు ప్రజలకు అదే డబ్బులు ప్రజల సేవకి, ప్రజల మంచికి మంచికి ఖర్చు పెట్టుంటే బాగుండేది కదా. ఇప్పుడు నేను అడుగుతున్నా, అనేక హామీలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ముందర ఇక్కడున్న ఇళ్ళన్నీ రెగ్యులరైజ్ చేస్తా అన్నారు, చేయలేదు. స్థానికంగా డ్రైన్ కానీ తాగునీరు కానీ రోడ్లు వేస్తా అన్నారు, ఇది జరగలేదు. కనీసం జగన్ గారి ఇంటి పక్కన ఉన్న బ్రిడ్జ్ కూడా సరిగా వేసుకోలేకపోయింది ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు వెళ్ళే బ్రిడ్జిని రంగులు వేశారు తప్ప ఆ బ్రిడ్జిని కూడా సరిగా వేసుకోలేకపోయింది ఈ ప్రభుత్వం. అంత దద్దమ్మ ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం ఇది. అదే ప్రతిపక్షంలో నేనుండు నాలుగు సంవత్సరాలు పది నెలలు అనేక సేవలు చేశాను, మీకే తెలుసు కదా. దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశాను. నేను చేసిన దాంట్లో పది శాతం కనీసం ఈ ప్రభుత్వం చేయగలిగిందా? మళ్ళీ ఇంకా మళ్ళీ వాళ్ళు నా గురించి మాట్లాడితే ఎంతవరకు న్యాయం అండి?
సరే.
నేను ఓడిపోయిన రోజు దగ్గర నుంచి ఎక్సెప్ట్ పాదయాత్ర చేసిన సమయం తప్ప నేను మంగళగిరిలో ఉన్నాను, తిరుగుతూ ఉన్నాను. ఇన్ఫాక్ట్ మంగళగిరిలో ఫస్ట్ పాదయాత్ర మొదలుపెట్టా కదబ్బా, మీకు తెలుసు కదా, తిరగలేకపోయాను. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం నేను తిరిగాను. మిగిలిన తప్పనిసరిగా తిరుగుతాను. దాంట్లో నేను ఓడిపోయిన దగ్గర నుంచి ఇక్కడనే ఉన్నాను, ఎక్కడ పోలే కదా, వేరే నియోజకవర్గం ఎత్తుక్కోలే కదా. ఓడిపోయిన దగ్గర మళ్ళీ గెలవాలనేది నా తాపత్రయం, కట్టుబడి ఉన్నాను.
ఎమ్మెల్యే గారికి మిమ్మల్ని రెండోసారి ఓడించి ఇక్కడి నుంచి వెళ్తానని శపథం చేశారు సార్ నేను మీడియాలో మాట్లాడాను.
అది ప్రజలు నిర్ణయిస్తారు కదా, అది ప్రజలు నిర్ణయిస్తారు. మీరే చూస్తారు కదా, ఇంకొన్న నలభై ఐదు రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి.
ఓవరాల్గా సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పటి నుంచి మీ పనితీరు ఎలా ఉంది?
గతంలో ఎలా ఉందో అలానే ఉంటుంది. ఎందుకు బాగా చేశాను కనుకనే బాబు గారు డిక్లేర్ చేశారు. మీ మీ అందరు తెలుసు, మీ అందరు కూడా ఫోన్లు వచ్చి ఉంటాయి అనుకుంటున్నా. ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ వచ్చి ఉంటాయి. లోకేష్ పనితీరు బాగుందా బాగాలేదని మిమ్మల్ని కూడా అడిగారు. గన్ షూర్గా ఈయన కూడా వచ్చి ఉంటుంది, ఆర్కే గారు కూడా వచ్చి ఉంటుంది ఫోన్లో.
రెట్టింపు అవుతుందండి.
గ్యారంటీగా ఆయన కూడా ఫోన్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే బాబు గారు నియోజకవర్గంలో అందరు ఓటర్లందరికీ వాళ్ళ అభ్యర్థుల గురించి ఆయనకున్న అవగాహన మేరకు అభ్యర్థులు ఎవరున్నారో వాళ్ళు చూసుకుంటున్నారు. దాని మేరకు ఆయన ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ చేస్తున్నారు. అందరి దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. నా గురించి కూడా చేశారు. ఆయన్ని చూసిన తర్వాత మనం ఈరోజు ప్రకటిస్తాం జరిగింది. గతంలో ఎట్లా పనిచేసినా అట్లనే పనిచేస్తాను. నిరంతరం ప్రజలకి అందుబాటులో ఉన్నా కదా, ముందరికి వెళ్తాను. Thank you. RK గారిని అడగాల్సిందిగా కోరుతున్నాను.